ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని అనగా 22వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ఎరుగవేమి నెదనున్న శ్రీలక్ష్మి చిత్తశాంతి కొరకు చేరె భువికి. ఆ ఎరుగవేమి నెదనున్న శ్రీలక్ష్మి చిత్తశాంతి కొరకు చేరె భువికి. కొల్లపురమునందు కొల్లపురమునందు కొలువుండ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. విమల దివ్యనామ వెంకటేశ దేవదేవ వైకుంఠవాస. భృగు మహర్షి వైకుంఠానికి వచ్చి త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తి అని నిన్ను పరీక్షించదలచి పాపసజ్జను అనగా సహర్ష శీర్షికుడైన నీవు ఆ ఆదిశేషుణ్ణి పాన్పుగా చేసుకొని హాయిగా పాలకడలిలో నిద్రిస్తున్న సమయాన నిన్నెంతగానో భృగు మహర్షి స్తుతించి నిన్ను ఎంతగానో కీర్తించి పలకలేదని దిగి రాలేదని ఆ పాపసజ్జ సహస్ర శీర్షికుణ్ణి పాన్పుగా చేసుకొని ప్రశాంతంగా నిద్రిస్తున్న నీవు దిగిరాలేదని పలకలేదని నీ వక్షస్థలమున తటాలున తన్ని నీకు అపరాధము చేసినప్పుడు నువ్వు ఏమాత్రము కోపించక భృగు మహర్షి నీ పాదము కందెనా కందిపోయినదా అంటూ పాదము పట్టి పాదనేత్రమును చిదిపి గర్వాన్ని అణిచినటువంటి మహనీయమూర్తివి. అయినప్పటికీ నీ యొక్క వక్షస్థలమున నివాసంగా చేసుకుని జీవించే ఆదిలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ఏమాత్రము ఆ మనసు శాంతి లేక భూలోకానికి వెళ్ళి మనశ్శాంతి కోసం కొల్లాపురంలో కొలువుండి నేను తపస్సు చేసుకుంటే కానీ మనశ్శాంతి ఉండదని భూలోకానికి వచ్చి కొల్లాపురంలో కొలువుండి ఆ రకంగా తపస్సు చేసుకోవడానికి ఆ అమ్మవారు రాగా, వైకుంఠాన్ని వీడి అమ్మవారు శ్రీలక్ష్మి వెళ్ళిపోతే నేనిక్కడ ఏమిటి అని భూలోకానికి నీవు వచ్చి సప్తగిరులపై ఆ సప్తగిరివాసుడుగా, వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించిన శ్రీనివాస గోవిందుడవు స్వామి. ఓ విమల దివ్యనామ వెంకటేశ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.